అయ్యి బాబోయ్, జీవితం అనేది చాలా చిన్నది, ఎంతో వాల్యుబుల్గా చూసుకోవాలి. మరి అట్టా చూస్తున్నారా? ఎవరూ చూడట్లేదు. ఉన్నంతకాలం కొట్టుకోవడం, తిట్టుకోవడం, సంపుకోవడం, ఇంకేముంటాయి, ఈగోలు ఫీల్ అయిపోవడం. దానికన్నా మంచిగా ఇలాగా ఇంట్లో హ్యాపీగా కడుపారా తింటూ నీకు పక్కనోళ్ళు ఊసులు, ఎదిరింటోళ్ళు ఊసులు కాకుండా నీ భర్తకి వండి పెట్టేలాగా, పిల్లల్ని హ్యాపీగా చూసుకునేలాగా చూసుకుంటే చాలు. అంతే తప్ప ఇరిగింటోళ్ళు నన్నేదో అన్నారని, పొరిగింటోళ్ళు వాళ్ళు ఏదో అంటున్నారని మనం గింజుకుంటే అస్సలు మైండ్ అంతా ఖరాబ్ అయిపోద్ది. ఇది కొంతమందికి, నా సైడ్ ఉన్న వాళ్ళకి వర్షన్ చెప్తున్నాను. నా మెంటాలిటీ ఏంటంటే నా ఇంట్లోనే నా భర్తని, నా పిల్లల్ని చూసుకుంటే చాలు. అంతేగాని ఆ లేదు అన్నారని, ఈ లేదు అంటున్నారని నేను అస్సలు ఫీల్ అవను. ఎందుకంటే వాళ్ళు నాకు ఆకులో కరివేపాకు టైపు. నన్ను ఇష్టపడే వాళ్ళు కొంతమంది అయితే, కొంచెం మనసుకి కష్టం పెట్టుకునే వాళ్ళు ఇంకొంతమంది. వాళ్ళు నాకు ఎప్పుడూ అవసరం లేదు, నాకు మనసుకు నచ్చిన వాళ్ళు దగ్గరుంటే చాలు. మరి నా మనసుకు నచ్చింది దాంట్లో మీరు కూడా ఉన్నారు. మరి మీకు కూడా ఇప్పుడు గరం గరంగా మాట్లాడుతున్నానా, అందుకే మీకు కడుపు చల్లార్చడానికి ఇలాగా కమ్మనైన రాగి పిండితో వెరైటీ తీసుకొచ్చానమ్మా. మరి చాలామంది రాగి పిండి అంటే అయ్యి బాబోయ్ కలరే ఏదోలా ఉండిద్ది, అది మేము పెద్దగా తినంలే అని దూరం పెట్టేవాళ్ళు కొంతమంది అయితే, లేదు కలర్ ఒకటే చూసుకోకూడదు, దానిలో ఉన్న ఆరోగ్యం కూడా చూడాలి అనేవాళ్ళు, తినేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మరి ఫస్ట్ కలర్ చూసి చిచ్చి అనేవాళ్ళకి ఈ విషయం చెప్పాలమ్మా. మీకు చిరాకు అనిపిస్తుందా? రాగి పిండితో ట్రై చేయట్లేదా? అయితే నేను చెప్పినట్టు చేయండి, ఇష్టాన్ని పెంచుకుంటారు, మీకు కలర్ కూడా పెద్దగా అనిపించదమ్మా. మరి ఎక్క ఎలా చేస్తుందో మీకు వివరంగా చెప్తాను. ఇలాగా నేను పావు కిలో రైస్ తీసుకున్నానమ్మా. పావు కిలో రైస్లో అంటే ఒక గ్లాస్ నిండా రైస్ తీసుకొని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకుని, ఇక మూడోసారి కూడా మనం ఒక గ్లాస్ బియ్యానికి ఎవరైనా 2 గ్లాసులు బియ్యం వండి రైస్ లాగా మెత్తగా చేస్తారు. మరి మెత్తగా అయిద్దా? లేదు, మామూలుగా రైస్ అటు ఇటుగా ఉండిద్ది. మరి మూడో గ్లాసు వేస్తే కొంచెం మెత్తగా ఉండిద్ది. మరి నాలుగో గ్లాస్ వేస్తే ముద్దగా తయారైద్ది. మరి రాగి ముద్దతో చేస్తారు తప్ప రాగితో రైస్తో కాదు కదా. అందుకనే మీరు ఇలాగ ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసినా మీకు ఇలాగా పప్పు గుర్తు స్మాష్ చేసుకుంటూ ఉండాలి, అంటే నలుపుకుంటూ ఉండాలి. దానికన్నా ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసులు వాటర్ వేస్తే చాలు. అప్పుడే మీకు గెరెటితో తిప్పినా కూడా మెత్తగా తయారైపోద్ది. సరేనా? ఈ చిన్న చిట్కా ఫాలో అవ్వండమ్మా. ఇలా కష్టపడి ఇబ్బంది పడద్దు. ఇలాగా మీరు ఇలా రైస్ స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు తొందరగా మనకి ఈ రైస్లో ఉన్న కొంచెం సాల్ట్ వేస్తే లైట్గా అమ్మ, అది కూడా పించే కొద్దిగా వేసి ఇలాగా మెత్తగా రైస్ అనేది 4 గ్లాసులు వేశారు కదా, ఇలా అన్నం చూడండి మెత్తగా కనిపిస్తుందా? ఈ విధంగా ఉన్నప్పుడు మీరు చూస్తుంటే మీకు అన్నం మెత్తగా అయింది కాబట్టి ఇప్పుడు రాగి పిండిని నేను ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్ నిండా కొలతగా ఇలాగ రాగి పిండి తీసుకున్నాను. దీన్ని కూడా శుభ్రంగా మనం ఏమీ వాష్ చేయకూడదు, ఇలాగే డైరెక్ట్గా ఆ రైస్ మీద వేసేయండి. ఇప్పుడు వరకు మీరు మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టారు కదా, ఇక ఈ రాగి పిండి వేస్తున్నప్పుడు మీరు మంట అనేది లోలో వెళ్ళిపోవాలంటే సన్న మంటకి వెళ్ళిపోండి ఖచ్చితంగా. ఇక ఈ రాగి పిండి మొత్తం ఇలా వేసుకొని చక్కగా ఒకసారి మూత వేసుకోండి. ఒక 5 నిమిషాల వరకు ఆ రాగి పిండి కొంచెం ఉడకాలి. ఈ విధంగా లైట్గా ఉడికిన తర్వాత 5-5 నిమిషాలు తర్వాత మీరు ఇలా గెరిటితో చక్కగా ఇలా కలుపుకోండి. చూపిస్తున్నాను చూడండి, ఇలా గెరిటితోనే మీకు స్మాష్ అయిపోతుంది, అంటే మెత్తగా మీకు రైస్ అనేది కూడా అతికిపోతుంది. మరి మీరు ఖచ్చితంగా గ్లాస్కి 2 గ్లాసులు వేస్తే పప్పు గుర్తు చాలా టైము స్మాష్ చేసుకోవాల్సి వచ్చింది. అదే 2 గ్లాసులు ఎక్స్ట్రా పోతే ఇలా మీరు స్టవ్ మీద ఉన్నప్పుడే హ్యాపీగా మీకు ఆల్రెడీ మెత్తగా తయారైపోద్ది. ఇప్పుడు ఈ విధంగా ముద్ద అయిన తర్వాత ఇప్పుడు మనకి టేస్ట్ కావాలంటే మీరు రాగి పిండి తినేటప్పుడు చిరాకు పడుతున్నారా? అయితే డెఫినెట్గా ఇలాగా రాగి పిండి మీద ఇలాగా ఖచ్చితంగా 5 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. చక్కగా ఇలాగ ఓవరాల్గా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో చక్కగా రౌండ్గున్న బౌల్ తీసుకోండి. మీకు ఒక ముద్దలాగా రౌండ్గా రావట్లేదా? అయితే ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి. ఇలా రౌండ్గున్న గిన్నె, చిన్న గిన్నె తీసుకోండి. దానిపైన ఇలాగ నెయ్యి అనేది వేసుకోండి. ఇలా ముద్దలు ముద్దలుగా ఇలా 3 ముద్దలాగా తీసుకొని చక్కగా వీటిని ప్రెస్ చేయండి. మీకు ఖచ్చితంగా ఇలాగ రౌండ్ షేప్ లాగా వచ్చింది. ఇలా రాగి పిండి ముద్దని చక్కగా కొద్దిగా గుంటలాగా చేసి మీరు 3 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని, మీరు ఫస్ట్ టైం తింటున్నారా, రాగి పిండి అంటే ఇష్టం ఉండట్లేదా, అయితే ఎన్వీతోనే ప్రిఫర్ చేయండి అమ్మా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆ ఎన్వీతో ఏ రెసిపీ చేయాలంటే మామిడికాయ చికెన్ అయితే చాలా బాగుండిద్దమ్మా, ఒక్కసారి ట్రై చేయండి. ఇక దానిపైన ఉల్లిపాయలు నిమ్మకాయ వేసుకుని ఒకసారి ఒక పట్టు పట్టండి అమ్మా, సరేనా? బాయ్ అమ్మా.